మరి వాళ్ళు బతుకు తెరువు కోసం తునికాకు ఏడుతున్నారు. తునికాకు ఏడితే మరి ఇంతవరకు వాళ్ళ బిల్స్ రాకపోతే మరి ప్రభుత్వం సంపాదించిన వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోతున్నాయంటే, ఒక ఆఫీసర్ ఏం చెప్పిండు, ఆయన పేరు అవసరం లేదు ఇక్కడ, ఒక వాసి ఆఫీసర్ ఏం చెప్పిండంటే, సార్ ఆ వెబ్సైట్లో ఏదో ప్రాబ్లం ఉందంటే, ఇంత పెద్ద గవర్నమెంట్ మూడు లక్షల కోట్ల రూపాయలు ఉంటాయి, ఇక ఆ వెబ్సైట్లో ప్రాబ్లం ఉందని మరి ఇలా ఇస్తలేరు, ఇస్తలే ఇవ్వలేకపోతున్నామని చెప్పిండు. నేను ఇవాళ పొద్దున్నే హైదరాబాద్కు మాట్లాడినా, నీ లెటర్ పెట్టుకొని పై చాలా పెద్ద ఆఫీసర్తో మాట్లాడినా, సార్ వారం రోజుల లోపల ఇస్తామని ప్రొసీడింగ్ నాకు పంపించింది ఇప్పుడు హైదరాబాద్ నుంచి. అది వచ్చేదాకా నేను నిద్రపోను బ్రదర్. వారం రోజులని వాళ్ళే నాకు మెసేజ్ పెట్టిన మెసేజ్ నీకు ఒక్కరికి చూపిస్తా. వారం రోజులలో మీ పైసలు మీకు వస్తాయి. మీ శ్రమ అది, మీ కష్టం. రాత్రింబవలు పులులు చంపుతాయని తెలిసినా, ఎలుగుబంట్లు చంపుతాయని తెలిసినా, ఎన్నో ఇబ్బందులు వచ్చినా కూడా మీరు తునుకాకేరిండ్రు. కానీ ఇంతవరకు మీకు ఆ డబ్బులు రాలే. ఆ డబ్బులే రాలే కాబట్టి ఇక ఈ సంవత్సరం ఎందుకు రాని మీరు వదిలేసిండ్రు. మీ ఎమ్మెల్యే చేసిండా బ్రదర్ ఈ పని? చేసిండా? చేయలే. పోయిన ఎమ్మెల్యే చేసిండా? చేయలే. వాళ్ళు ఇళ్ళకే రానియారు దీనిలో.